తర్వాత ఇక్కడ అయితే డిఎస్సి అభ్యర్థులకు కూడా పోస్ట్ పోన్ చేయాలి ఏదో రాశారు, ఇక్కడ కొట్టేశారు కొంత అట్లా. అంటే డిఎస్సి విషయంలో కూడా పిల్లలు చాలా అగ్రెసివ్గా ఉన్నారు, పెంచాల్సిన అవసరం ఉంది, పోస్టు పెంచాలి, mega dsc చేయాలంటున్నారు. జూన్ 5న coaching centres, study halls, central library, OU library అన్నీ క్లోజ్ చేసేసి అంతా చలో టీజీపీఎస్సీ అన్నట్టు కొనసాగుతుంది. ఇక్కడ ఉన్నట్టుగా విద్యార్థులను తెలుసుకుందాం. ఎట్లా అనిపిస్తుంది రేపు జరిగేట్టుగా టీజీపీఎస్సీ ముట్టడి ఎలా కొనసాగుతుంది అనుకుంటున్నారు?
కొనసాగడం అనేది కామన్, శాంతియుతంగా కొనసాగిస్తామని ఆల్రెడీ స్టేట్మెంట్ ఇచ్చినాం. అశోక్ సార్ దీక్ష చేసింది. మొన్న మిత్రుడు మోతీలాల్ నాయక్ 9 డేస్ దీక్ష చేసిన ప్రభుత్వం నుంచి ఏం స్పందన లేదు. ఆయన ఏమనుకున్నాడంటే ఎవరు వస్తలేరు నాకు సపోర్ట్ కానీ అనుకున్నాడు. కానీ ఆయన దీక్ష విరమించిన వెంబడే అశోక్ సార్ మళ్ళీ దీక్ష చేస్తున్నాడు. ఎందుకు? నిరుద్యోగుల కోసం, హక్కుల కోసం,
ఎట్లా చూస్తున్నారు అశోక్ ఆయన దీక్ష విరమించిన వెంటనే అశోక్ సార్ దీక్షకు పూనుకున్నారు, ఎలా చూస్తారు మీరు?
మన కోసం చేస్తుంది, నిరుద్యోగుల కోసం చేస్తుంది. పోస్టులు పెంచితే అశోక్ సార్కి ఏం రారు, జాబ్ మనకు వస్తుంది, నిరుద్యోగులకు వస్తుంది. కాబట్టి నిరుద్యోగులు అనేది ఒక స్టాండ్ పైన రావాలి, సార్కు మద్దతుగా ఉండాలి. కానీ ఎవరు మద్దతు ప్రకటించారు? వీడికి ఆర్ట్స్ కాలేజ్ కాడికి రమ్మంటేనే ఆ రోజు రాలేదు సార్ వచ్చినప్పుడు.
అంటే ఆయన కారు దిగంగానే ఎమ్మటే ఎత్తుకెళ్ళారు పోలీసు వాళ్ళు, అంటే మళ్ళీ ఎందుకంటే పిల్లలందరూ జామ్ అవుతారు.
ఎత్తుకెళ్ళారు. మళ్ళా జమ అయితే మళ్ళా ప్రభుత్వానికి బ్యాడ్ నేమ్. వాళ్ళకు ఎమ్మెల్యేలను చేసుకుని మంత్రి పదవుల పైన ఉన్నంత సోయి నిరుద్యోగుల పైన ఏ మాత్రం లేదు.
సోయి
ఎంతసేపు వాళ్ళకు ఇంతకుముందుకు ఏమన్నారు, నిరుద్యోగుల పేరు మీద జాబులు వచ్చినాయి, కొంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి, వాళ్ళకు వచ్చినాయి. కాబట్టి నిరుద్యోగులను పట్టించుకునే నాదుడు లేడు.
ఓకే, నాదులు లేడు. మరి ఎట్లా చూస్తారు మరి? ఏం రేపు ముట్టడి అంటే ప్లాన్ చేస్తున్నా?
రేపు ముట్టడి చేసుడే, తగ్గేదే లేదు, బరాబర్.
బరాబర్. మరి ఎట్లా ఓ పక్క పోలీసుల ఆంక్షలు ఎంత చెత్త,
పోలీస్ ఆంక్షలు ఉన్నాయని శాంతియుతంగా
శాంతియుతంగానే వాడు మంచి శాంతియుతంగానే ట్యాగ్ లైన్ పెట్టారు.
అహింస. పోలీసులు అరెస్ట్ ఎందుకు చేస్తారు? ప్రభుత్వాన్ని ఏమైనా ప్రభుత్వ వ్యవస్థల పైన దాడులు చేస్తే, నష్టం చేస్తే, బస్సులోనే దానిలో దీనిలో నష్టం చేస్తేనే అరెస్ట్ చేస్తారు.
దాడులు చేస్తే ఏమన్నా నష్టం చేస్తే చేస్తారు. మేము శాంతియుతంగా నిరసన తెలుపుతున్నాం కదా మేము.
శాంతియుతంగా చేస్తే పోలీసు వాళ్ళకు అరెస్ట్ చేసే హక్కు కూడా లేదు.
లేదు. ఓకే, అంతే తెలంగాణ ఏర్పాటైన తర్వాత ఎప్పుడు పిల్లలు అగ్రెసివ్గా ఏం చేయలే జనరల్గా.
ఇప్పుడు మళ్ళీ అగ్రెసివ్ అనేది మళ్ళీ ఇప్పుడు 9 మూమెంట్ అనేది మళ్ళీ అగ్రెసివ్గా స్టార్ట్ అవుతుంది. గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచుతామని వాళ్ళే చెప్పారు. ఎన్నికల మేనిఫెస్టోలు ఏమన్నారు, మేము అధికారంలో వచ్చిన వెంబడే జాబ్ క్యాలెండర్, జాబ్ క్యాలెండర్ లేదు, ఏం లేదు.
జాబ్ క్యాలెండర్ ఒకటి మేము అనేది ఏంటంటే, ఒకటి ఇప్పుడు గ్రూప్ 1 ఫస్ట్ గ్రూప్ 1 పోస్టులు పెంచిర్రు.
8 నెలలు అవుతుంది.
వాళ్ళు అడక ముందుకే గ్రూప్ 1 పెంచిర్రు, అడక ముందుకే డిఎస్సి పెంచి 11,500 చేసిర్రు. ఇప్పుడు గ్రూప్ 2 గ్రూప్ 3 ఎందుకు ఆపుతారు? ఈ జాప్యం ఏంది? ఈ బల్మూరు వెంకటరమణ ఫస్ట్ నుంచి జాప్యం చేస్తుండు. గ్రూప్ 2 గ్రూప్ 3 గురించి చాలా జాప్యం చేస్తుండు, కుట్ర చేస్తుండు.
కుట్ర చేస్తుండా?
మళ్ళీ ఇప్పుడు ఎవరు అనగానే గ్రూప్ 1 68 పోస్టులు పెంచిండు, డిఎస్సి కూడా పెంచిండు.
అవును.
ఈ రెండు పెంచినప్పుడు గ్రూప్ 2 గ్రూప్ 3 ఎందుకు పెంచరు? గ్రూప్ 2 గ్రూప్ 3 పెంచి డిసెంబర్లో ఎగ్జామ్ పెట్టాలని మేము ఇప్పటి నుంచి 8 డేస్ నుంచి మోతిలాల్ నిరాహార దీక్ష చేసిండు. దాన్ని ఏం పట్టించుకోకుండా ఏదో క్యాలెండర్ వేస్తాం, అది వేస్తాం, ఇది వేస్తాం అని మాట్లాడుతారు. ఇప్పుడు అమ్మకు అన్నం పెట్టలేం కానీ పిన్నమ్మకు బంగారు గాజులు కొనిస్తారు అన్నట్టు ఉంది సామెత. ఇప్పుడు ఉన్న పని చేయరా అంటే ఏదో చెప్తానే అన్నట్టు మాట్లాడతారు. అది గవర్నమెంట్ అనేది కక్షపూరితంగా వ్యవహరిస్తుంది. ఇప్పుడు వాళ్ళు వస్తారు, బీజేపీ దాని నాయకులు దాంట్లో పడుతుర్రు, టీఆర్ఎస్ నాయకులు డ్యాములో పడుతున్నారు మీరు అది అని మాట్లాడుతారు. ఎవరు ఎవరి ట్రాప్లో లేరు. ఆల్రెడీ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఎవరు ట్రాప్లో పోతే ఏముంది, ఇంకా 5 ఏళ్ళు గవర్నమెంట్ ఇదేగా గవర్నమెంట్ ఉండేది. ఎవ్వరు ట్రాప్లో ఏం పడతలేదు. నిరుద్యోగుల యొక్క బాధని వ్యక్తం చేస్తున్నాం తప్ప
మోతీలాల్ దీక్ష అయిపోగానే వెంటనే అశోక్ సార్ దీక్ష మొదలు పెట్టారు, దాన్ని ఎట్లా చూస్తారు?
వెంటనే అదొకసారి చేసిన వెంట పెట్టగానే ఎమ్మటే స్పాట్లో వచ్చిండు, ఎమ్మటే తీసుకుపోయారు, హౌస్ అరెస్ట్ చేసారు. అది చాలా వ్యతిరేకపూరితమైన విరుద్ధం, రాజ్యాంగానికే విరుద్ధం.
రాజ్యాంగానికి విరుద్ధం అది.
కనీసం నిరాహార దీక్ష చేసి నిరసన ఇది సమస్య పరిష్కారం తెలుపుకోకుండా తీసుకుపోయి ఇంట్లో బంధించడం అనేది చాలా ఘోరమైన పరిస్థితి. ఇది ఈ గవర్నమెంట్ మరీ మరీ కక్షపూరితంగా ఇంటికి ఎవరు రానియట్లేదు.
ఆయన ఇంటికి ఎవరు రానియట్లేరు, పోలీసులు.
మాట్లాడితే కనీసం సార్తోటి మాట్లాడి అసలు ఏందని దేని గురించి అనేది మాట్లాడడానికి కూడా అవకాశం ఇవ్వట్లే. మరి కక్షపూరితంగా వ్యవహరిస్తారు. ఇప్పుడు ప్రతిపక్షం వాళ్ళు మీరు ట్రాప్లో పడుతారు, బీజేపీ ట్రాప్లో పడుతారు అంటారు.
చూడు,
ఎవరి ట్రాప్లు ఎవరు ఏం పడతలేదు.
200 మంది పోలీసులను పెట్టారు ఇంటి చుట్టూ, ఎట్లా చూస్తారు?
200 మంది పోలీసులు పెట్టి చేస్తారు కానీ ఎవరి ట్రాప్లు ఏం పెడతలేదు. మేము అనేది ఏంటంటే మా ఎజెండా ఏంటంటే గ్రూప్ 2, 3 పోస్టులు పెరగాలి, డిసెంబర్లో మాకు ఎగ్జామ్ కండక్ట్ చేయాలనేదే మా ఎజెండా, అంతేగాని ఏం లేదు. ఇలా బల్మూరు వెంకటరమణ చాలా జాప్యం చేస్తున్నారు, అది కరెక్ట్ కాదు.
మిస్గైడ్ చేస్తారా ప్రభుత్వాన్ని?
మిస్గైడ్ చేస్తున్నా, మొత్తం మిస్గైడ్. ఎన్నిసార్లు మాట్లాడినా ఎన్నిసార్లు అట్లా అవుతుంది ఇట్లా అవుతుంది, డిడిఎస్ పెంచారు, అదే గ్రూప్ 1 అయింది, గత ప్రభుత్వ గవర్నమెంట్లో అట్లా జరిగింది ఇట్లా జరిగిందని, గత ప్రభుత్వ గవర్నమెంట్ జరిగిందనే వద్దనే కదా మేము గెలిపించుకుని ఇంటింటికి తిరిగి పదిలాడి పదవని కాలు పట్టుకొని నీళ్ళు పట్టుకొని వద్దురా బాబు ఈ గవర్నమెంట్ మాకు వద్దు, నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే మాకు ఏమైనా ఆశలు ఉంటే ఏదైనా పోస్టులు పెరుగుతాయనే ఉద్దేశంతో మేము ఓటేసి మరీ గెలిపించుకున్నాం. దాన్ని గెలిపించుకుంటే మేము కనీసం కక్షపూరితంగా వ్యవహరిస్తుంది విద్యార్థుల పట్ల కనీసం ఒక మినిమం.
ఇంకోటి ఏంటంటే పోస్టర్లు ఇట్లా వేసేస్తే ఉంచి అసలు ఏంటి దాని మీద కూడా
ఈ పోస్టర్లు వేస్తే, ఉదయం పోస్టర్లు వేస్తే ఇప్పుడే 1 మినిట్ కిందమే ఆ పోస్టర్లు మొత్తం ఊడబీకేసిర్రు అన్నీ.
అన్నీ మార్చేసారు,
ఇప్పుడు అక్కడ పక్కన రాజకీయ నాయకుల ధర్నాలు అయ్యన్నీ ఉన్నాయి, అయ్యేం ఊడబీకలేదు. ఇది ఈ పోస్టర్లకు వచ్చింది, ఇప్పుడు ఈ పోస్టర్కి వచ్చిందా, ఈ పోస్టర్కి వచ్చిందా అంటున్నా.
అన్నీ పీకేసారా?
అన్ని పీకేసిర్రు, అక్కడ అక్కడ అన్ని ఇచ్చిన అన్ని పీకేసిర్రు. అది ఎంత, అది కరెక్టా? స్వేచ్ఛ లేదు మనిషికి. ఇక్కడ ఒక విద్యార్థి అనేవాడు తన యొక్క ఆవేదన వ్యక్తపరచుకునే స్వేచ్ఛ కూడా లేదు. గవర్నమెంట్ చాలా రేపు ముట్టడి చాలా భయంకరంగా ఉంటుంది.
రేపు ముట్టడి ఎట్లా ఉండబోతుంది అనుకుంటారు?
చాలామంది 10,000 మందితో వస్తున్నాము, 33 జిల్లాల నుంచి వస్తున్నాం.
మొత్తం 33 జిల్లాల నుంచి వస్తారు
ముట్టడి మాత్రం భయంకరంగా ఉంటుంది.
అన్న. ఒకటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మేము ఒకటి ఏం చెప్తున్నామంటే, గతంలో కేసీఆర్ మీద అయితే ఏదైతే జరిగిందో ఇప్పుడు రాబోయే రోజుల్లో నీ మీద అయినంత తీవ్రంగా ఉంటుంది. ఎందుకంటే నువ్వు పార్టీ పక్క పార్టీ నుంచి ఫిరాయింపులు చేసుకుంటే నువ్వు పక్క పార్టీ వాళ్ళని ఎట్లయితే చేసుకున్నావు, నువ్వు గదాని మీదనే సోయ ఎక్కువ ఉంది నీకు. నువ్వు ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఇక్కడ మేము చెప్తున్నాం, నువ్వు వాళ్ళ మీద పక్క పార్టీ వాళ్ళ మీద కాన్సన్ట్రేషన్ తగ్గించుకొని నిరుద్యోగులం ఎవరైతే ఉన్నామో మేము మా మీద బాగా ఫోకస్ చేసి నువ్వు వీళ్ళకి ఏమేమి వీళ్ళు ఎంత కష్టపడి వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలకు వెళ్ళి కేసీఆర్ ప్రభుత్వాన్ని దించడానికి గద్దె దించడానికి ఎంత ప్రయత్నం చేసిరో బిడ్డ, నువ్వు ఈరోజు ఏంటంటే వీళ్ళకి నేను ఏమిస్తే వీళ్ళు సాటిస్ఫై అవుతారు నిరుద్యోగులు. వీళ్ళకి ఎన్ని ఉద్యోగాలు ఇస్తే వీళ్ళు సాటిస్ఫై చేస్తారు, వాళ్ళకి ఏం న్యాయం, ఎంతవరకు న్యాయం జరుగుతుందని ఆలోచన చేసుకో. నువ్వు వాళ్ళని ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు వాళ్ళ మీద ఫోకస్ జీవన్ రెడ్డి లేకపోతే మెడికవర్ హాస్పిటల్ అవన్నీ బంద్ చేసుకో.
ఏ జాబ్ క్యాలెండర్ అనేది అది డూబ్, అది వ్యవహారం, అది డూబు.
ఊకే సోనియా గాంధీ దగ్గరికి రాహుల్ గాంధీ దగ్గర పోయి కాళ్ళ మీద పడతానికి ఏం ఢిల్లీకి ఏం పోకు. అవసరం అనుకుంటే వాళ్ళని ఇక్కడ రప్పించుకో. వాళ్ళు ఆడికి పోయి నువ్వు చేసేది ఏం లేదు, పెద్ద ఒరిగింది ఏం లేదు. నువ్వు అదే నువ్వు డిఎస్ చేసినావయ్యా, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఏమున్నాయో ఒకసారి కళ్ళు మంచిగా తెరుచుకో.
జాబ్ క్యాలెండర్ ఏమంటే తిథుల క్యాలెండర్ చూపిస్తారు.
పొద్దుగా లేచి ఆ ఊసరాన్ని పోయేటట్టు మంచిగా కళ్ళు కడుక్కో, మంచి ఫిల్టర్ వాటర్తో కడుక్కొని ఆ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఏమున్నాయో ఒకసారి మంచిగా చూడు. అరే బాబు నీకు సీఎం పోస్ట్ వచ్చింది, నీకు సరిపోతుందా? మరి మేము ఎలక్షన్ కోడ్ వచ్చినప్పుడు ఇవన్నీ ఖాళీ చేసుకొని మా నియోజకవర్గాలకు పోయి మా అవ్వలకు అయ్యలకు అందరికీ అరే కేసీఆర్ వేయకండి ఓటు, మాకు బతుకులు మారాలని మేము ఇంత కష్టపడి చదువుకున్నాము అని చెప్పి మేము ఎంత కష్టపడి అది చేసుకొని వచ్చినాం. ఇప్పుడు ఏమన్నా పక్క పార్టీ చేసుకున్నాం, అవసరమా? వాడు ఉండండి ఒక 5 ఏళ్ళు వాడిని గుద్దేయండి, ఏమవుతుంది? మేము ఇంత కష్టపడి చదువుకున్నాం కదా, మాకు ఉద్యోగాలు రాగొద్దా? కాబట్టి నీకు ఏం చెప్తున్నామంటే ఇప్పుడు కాదు, మేము పోతుండొచ్చు, వస్తారు జనరేషన్ మళ్ళీ రీ అయితేనే ఉంటుంది. కాబట్టి గుర్తించుకో.
రేపు ముట్టడి ఎలా ఉండబోతున్నా అంటారు?
ముట్టడి 33 జిల్లాలకు అంతటికి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ పోయింది, ఎక్కడి అక్కడ జరుగుతూనే ఉంటాయి, ప్రతి చోట జరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఏంటంటే నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పక్క పార్టీ వాళ్ళను పార్టీలను వాళ్ళని చేర్చుకోవడం కాదు, నువ్వు ఫస్ట్ ఏంటంటే ఏ నోటిఫికేషన్ ఇచ్చినావు, ఎన్ని పోస్టులు ఇచ్చినావు, కవిత మీద బాగా కాన్సన్ట్రేట్ చేసి పోస్టులను పెంచు, mega dsc పిల్లలకు చదువుకునేంత సమయం కేటాయించు. అవన్నీ మేమంతే డిమాండ్ చేస్తున్నామన్న.
అశోక్ సార్ ఓ పక్క దీక్ష చేస్తున్నారు, ఆమరణ దీక్ష. ఆయన ఇంటి చుట్టూ భారీ పోలీసులు పెట్టారు, 200 మంది పోలీసులు పెట్టారు ఎక్కడ.
అన్న అశోక్ సార్ చేస్తున్నారు, ఎవరెవరు చేస్తున్నారు, దీక్షలు చేస్తున్నారు, అంతా ఎవరు చేసినా మాకు మద్దతు చేస్తున్నారు, చేస్తున్నారు.
అవును.
కాబట్టి ఎవరం చేసినా ఒకటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మాకు న్యాయం జరగాలి. వాళ్ళు చేస్తారు, ఒక వారం రోజులు చేస్తారు, వాళ్ళు పక్క చేస్తారు. అంతకన్నా మా లోపల ఎక్కువ ఉన్నది కదా. ఏదో షాట్ల తౌడు పోసి కుక్కల కొట్లాడ పెట్టినట్టు నువ్వు 500 పోస్టులు వేసి చేస్తే మేము ఎంతమంది మనం చదువుకోనికి ఎవరికి వస్తుంది అది?
అంటే
కాబట్టి ఏంటంటే కనీసం ఒక 20,000 mega dsc వేసినాం అనుకో, 20,000 మంది బయట పోతారు కదా. అప్పుడు కేసీఆర్ ఎప్పుడో వేసిండు, అప్పటి నుంచి ఇప్పుడు మళ్ళీ అందరం జామ్ అయినాం. కాబట్టి mega dsc వేయాలి, పోస్టులు పెంచాలి.
రైట్. రేపు ముట్టడి భారీగా ఉంటుందా?
ముట్టడి తగ్గేదే లేదు. ప్రభుత్వం ఏమని చెప్పింది?
రేపు భారీగా ఉంటాడు, 33 జిల్లాల నుంచి ఉంది.
చెప్పండి
ప్రభుత్వము అన్నట్టు సామెత ఉంది, అయినోనికేమో ఆకులా కానోనికేమో కంచం ఉంది అన్నట్టుంది.
ఏమని?
ఈ ప్రభుత్వం ఏమంది, ఈ నిరుద్యోగుల పైన 46 జీవో అన్నారు, 46 జీవో 317 ఇవి వీళ్ళు ఏమన్నారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దీంట్లో రద్దు చేయలే.
అవును.
మరి వీళ్ళు ఏం చేస్తారు? 8 నెలలు అయింది, వీళ్ళు ఎవరిని ఆతులు ఇస్తారు అసెంబ్లీలో? ఎంతసేపు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు శ్వేతపత్రం కాదురా నాయన, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నావు, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయి. నువ్వు వచ్చింది 8 నెలలు కానీ 8 ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు. ఏమనంటే 30,000 ఉద్యోగాలు నింపినాం, 35,000 నింపినాం అంటాం. గ్రూప్ 3లో 63 పోస్టులు పెంచిండు. ఏమన్నాడు అయినా రాకముందుకు ఏమన్నాడు, 2,000 వేస్తామన్నాడు గ్రూప్ 2, 3,000 గ్రూప్ 3 వేస్తున్నాడు, 25,000 mega dsc వేస్తున్నాడు. మళ్ళీ ఆ రోజు మాట్లాడిన వాళ్ళు ఈ రోజు ఎటు పోయిరని
జాబ్ క్యాలెండర్ అంటే ఇయర్ క్యాలెండర్ కూడా ముగుస్తుంది.
ఇయర్ క్యాలెండర్ ముగుస్తుంది, 2 రోజులు అయితే తిథి క్యాలెండర్ కూడా ముగుస్తుంది.
రైట్, చెప్పండి ఎట్లా?
అశోక్ సార్ అనేది గ్రూప్ 2 గ్రూప్ 3 విద్యార్థుల కోసం ధర్నా చేస్తుండు.
డిఎస్సి కూడా పోస్టులు పెంచాలి.
ఆ డిఎస్సి కూడా mega dsc చేయాలా, జీవో నెంబర్ 46 గ్రూప్ 1లో 1:100 వీటి గురించి దీక్ష చేస్తుండు. అసలు మెయిన్ ఏంటంటే ప్రభుత్వం చెప్పింది గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు ఇంక్రీజ్ చేస్తాం అంటే ప్రతిదానికి పోస్టులు ఇంక్రీజ్ చేసి సప్లిమెంటరీగా నోటిఫికేషన్ ఇచ్చి గ్రూప్ 2ను డిసెంబర్లో నిర్వహించాలని అందరూ కోరుకుంటారు. అయితే ప్రభుత్వం దీనిపైన ఎలాంటి స్పందన లేదు. దాని గురించి ఏంటంటే రేపు శాంతియుత ర్యాలీ చేయడానికి విద్యార్థులు నిర్ణయించడం జరిగింది. దాని గురించి అశోక్ సార్ కానీ బక్క జడ్సన్ కానీ విద్యార్థుల గురించి నిరుద్యోగుల గురించి అమర నిరాహార దీక్ష చేస్తున్నారు. దీనిపైన ప్రభుత్వం స్పందించి తొందరగా నిర్ణయం తీసుకోవాలని మా విద్యార్థులు అంటే మా నిరుద్యోగుల తరపున కోరుకుంటున్నాం.
అసలు కాంగ్రెస్ పార్టీ రావడానికి ముఖ్య కారణమే యువత అని చెప్తున్నారు. ఎందుకంటే యువత జాబ్లు ఇస్తారు, ఈసారైనా మా భవిష్యత్తు బాగుంటుందన్న ఆలోచనతోటి అందరూ ఓట్లేసి ఇప్పుడు కాంగ్రెస్ని గెలిపించడం జరిగింది. కాంగ్రెస్ వచ్చేదాకా ఇలా చేసి వచ్చిన తర్వాత mega dsc వేస్తాం, ఇన్ని పోస్టులు పెంచుతామని చెప్పారు. మరి వాటిని కూడా పెంచితే నిజంగా బాగుంటుంది. డిఎస్సి కూడా mega dsc వేస్తే కూడా బాగుంటుంది. నేను ప్రస్తుతం డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నా, సో దానికోసం స్ట్రెస్ చేస్తున్నా. అలాగే చాలామంది గ్రూప్స్కి కూడా ప్రిపేర్ అవుతున్నారు. చాలామంది కొన్ని సంవత్సరాల నుండి అయితే ఇదే లైబ్రరీలో వచ్చి చదువుతున్నారు. నేనైతే 2 years నుండి ఇక్కడే ఉండి చదువుతున్నా. సో చాలామందిని చూస్తున్నాను అనమాట, చాలా ఇయర్స్ నుండి ప్రిపేర్ అయిన వాళ్ళు ఉంటారు. సో పోస్టులు పెంచితే వాళ్ళందరికీ ఉపయోగం ఉంటుంది.
న్యాయం జరుగుతుంది, కొన్ని ఏళ్ళ నుంచి ఉన్నది కాబట్టి.
ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ.
ఓకే,
అంటే ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చి ఈ గవర్నమెంట్ వచ్చిందో వాళ్ళు అదన్ని విస్మరిస్తారు. యాక్చువల్గా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంకా కూడా అర్థం కావట్లేదు మరి ఎందుకు నిర్ణయాలు తీసుకుంటారో. తక్షణమే మీరు జూలైలో ఏవైతే క్యాలెండర్ చేస్తున్నారో ఒకటే స్పష్టంగా చెప్తున్నా ఏంటంటే, మీకు జూలైలో విడుదల చేస్తున్నటువంటి మీ క్యాలెండర్ని ఒక్కసారి మరి రీమాడిఫై చేసుకుంటూ ఏదైతే గ్రూప్ 2 ఉందో మీరు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిందంటారుగా, దాన్ని క్యాన్సిల్ చేసేయండి. చేసేసి ఇప్పుడు కొత్తగా ఏర్పడిన ఖాళీలతో తక్షణమే ఒక 2000 గ్రూప్ 2 పోస్టులని కలిపి ఎగ్జామ్ ఒక 4 months conduct చేయండి. కొత్త ఆస్పిరెంట్స్ కూడా అవకాశం కల్పించండి, తప్పే ఉంది అందులో కాదు. అంతే కదా. mega dsc అంటున్నాం మనం, mega dsc రాగానే అధికారం రాగానే mega dsc అని చెప్పేసి అన్నారు, 25,000 mega dsc అని చెప్పారు. వాళ్ళు మీరు ఒకసారి స్కూల్ అసిస్టెంట్ బ్రేకప్ వేకెన్సీస్ చూస్తే ప్రతి డిస్టిక్లో అన్నింటిలో రోస్టర్ పాయింట్లు చూస్తే 0 0 0 ఉన్నాయి. mega dsc కాదు ఇది, దగా డిఎస్సి అని మీరే గతంలో ట్విట్టర్ వేదికగా చెప్పారు రేవంత్ రెడ్డి గారు. మరి మీరు కూడా అదే దగా డిఎస్సిని కొనసాగిస్తున్నారు. ఇప్పుడు పాఠశాలలో దాదాపుగా 18,000 ప్రమోషన్లు ఇచ్చారు. మరి 18,000 ప్రమోషన్లు ఇచ్చారు అంటే కింది స్థాయిలో 18,000 ఖాళీలు ఏర్పడ్డాడే కదా. గతంలో రిటైర్మెంట్ ద్వారా ఏర్పడే ఖాళీలు ఒక 10,000 ఉండొచ్చు కదా. అంటే దాదాపు పాఠశాల విద్యాశాఖలోనే 30,000 ఖాళీలు ఉన్నప్పుడు మీరు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు. అధికారం రాకముందుకు ఓడదాట ముందుకు ఓడమలన్న లేదా బోడమలన్న అన్నట్టు మీరు అధికారం ఏవైతే విద్యార్థుల ద్వారా తీసుకురో దాన్ని మళ్ళీ మీరు కోల్పోయే అవకాశం ప్రమాదం కూడా ఉంది. తక్షణమే మీరు ఏవైతే మళ్ళీ విద్యార్థుల పట్ల కానీ, ఇప్పుడు ఇవాళ అశోక్ సార్ దీక్ష చేస్తున్నాడు, గతంలో మోతిలాల్ చేస్తున్నాడు, గతంలో అందరూ బక్కా జడ్సన్ చేస్తున్నాడు. అంటే ఇలా ఈ నిరసన దీక్షలు, నిరాహార దీక్షలు మన వైపు పోతుంది మన తెలంగాణ, మళ్ళీ వెనక పోయే అవకాశాలు ఉన్నాయి. వీటిని ఇంకా మీరు నిర్లక్ష్యం చేస్తే మాత్రం ఖచ్చితంగా భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఈ నిరుద్యోగులు ఏదో సాఫ్ట్గా చెప్తున్న హెచ్చరిక ఇది. కానీ మీరు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఇట్లనే చేసింది. నిరుద్యోగులు ఆఫ్టర్ ఆల్ నిరుద్యోగులే, మా వెనక రైతులు ఉన్నారు, మా వెనక వాళ్ళు ఉన్నారు అనుకోరు. కానీ విద్యార్థులందరూ పోయి ఊర్లలో పోయి ఏవైతే మీరు టీఆర్ఎస్ ప్రభుత్వం ఓటు బ్యాంక్ అనుకుంటున్నటువంటి రైతుల్ని కానీ, అక్కడ ఉన్నటువంటి పెన్షన్దారులను కానీ పోయి కాళ్ళకు బలపం కట్టుకొని తిరిగి అందరిని మార్చిర్రు.
పెన్షన్. అవును.
ఆ చరిత్ర మా విద్యార్థులది. నిరుద్యోగులే కదా అనుకోకరు, ఒక సిరా చుక్క లక్ష మెదళ్ళ కలయిక. కాబట్టి ఒక సిరా చుక్కతో పెట్టుకుంటే మీరు ఖచ్చితంగా మరి మీ కుర్చీలు కూడా పోతాయి. గతంలో మా విద్యార్థులు కుర్చీ మడత పెడితే ఆల్రెడీ గతంలో ఏమైంది తెలుసు, గత ప్రభుత్వం తెలుసు. మళ్ళీ మా విద్యార్థుల జోలికి రాకండి.
అశోక్ సార్ దీక్ష చేస్తుంటే ఇంటి చుట్టూ భారీ వందల మంది పోలీసులను పెట్టారు, ఎట్లా చూస్తారు?
ఎస్ ఎస్ అశోక్ సారు దాదాపుగా మా కోసం కష్టపడుతున్నారు. ఎందుకంటే గతంలో కూడా ఆయన ఇన్స్టిట్యూట్ నడిపించుకుంటూ కూడా మా కోసం సామాజిక ఉద్యమాల్లో పార్టిసిపేట్ చేసినారు. జియో 46 నుంచి మొదలుకుంటే డిఎస్సి కానీ, మిగతా గ్రూప్ 1 కానీ, 1:100 కానీ, అంటే గ్రూప్ 2 కానీ, పోస్టుల పెంపు కానీ విషయాలలో ఒక సామాజిక మధ్య ఆయనకున్న చిన్న యూట్యూబ్ ఛానల్ మేబీ అందులో ప్రసారం చేస్తూ మా విద్యార్థుల పక్షాన నిలబడ్డారు. గతంలో యాక్చువల్గా ఏంటంటే ప్రభుత్వాలు గతంలో మీడియాలన్నీ కూడా కొనేసింది కాబట్టి ఎవరు ప్రసారం చేయలేకపోయారు. ఒక 2-3 ఛానల్ మాత్రమే ప్రసారం చేసి అందులో అశోక్ సార్ కూడా ఉన్నారు. సో ఆయనకు మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాము. ఉస్మానియా వేదికగా ఆయనకు మా మద్దతు కూడా తెలియజేస్తున్నాము. రాబోయే రేపటి మరి ముట్టడి కార్యక్రమానికి మేము ఆల్రెడీ సన్నాహాలు తీసుకున్నాం. ఎందుకంటే దీన్ని పబ్లిక్గా పంచుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే చేసుకుంటే మళ్ళీ దాన్ని వాళ్ళు ఇంటెలిజెన్స్ ఇక్కడ నివేదికల ద్వారా మళ్ళీ మమ్మల్ని ఇక్కడ ఇబ్బంది గురి చేస్తారు. కాబట్టి మేము అది ఏ విధంగా చేయాలనుకుంటున్నాం, ఖచ్చితంగా దాన్ని ముట్టడి కార్యక్రమం అనేది విజయవంతం చేస్తాం. దానికి భారీ ఎత్తున మాకు ఇంటర్నల్గా సన్నాహాలు ఉన్నాయి, కానీ మేము బహిర్గతంగా మేము వ్యక్తపరిచే సందర్భం లేదు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని ఖచ్చితంగా నిరుద్యోగుల పక్షాన మాట్లాడి ఈ జూలైలో మీరు అన్నారు అలా ఒక సంవత్సరం 2 లక్షల ఉద్యోగాలు చెప్పారు. మరి 2 లక్షల ఉద్యోగాలు కాదు మేము కోరుకునేది, కేవలం ఒక 20,000 ఉద్యోగాలు, ప్రస్తుతం ఒక 10,000 ఉద్యోగాలు కూడా కావు ఇమీడియట్లీ మీకు కావాలనుకునేది. అది మీకు ఎందుకు అంత నిర్లక్ష్యం మాకు ఇంకా కూడా స్పష్టంగా అర్థం కావట్లేదు.
కేవలం 18,000 ఉద్యోగాలతో జాబ్ క్యాలెండర్ అంటారు, అది ఎంతవరకు
ఆ 18,000 ఉద్యోగాలతో వేస్తే మీరు వచ్చే సంవత్సరం కల్లా మేము ఆల్రెడీ గతంలో చెప్పిన మేము కాంగ్రెస్ ప్రభుత్వంలో సీఎం పదవులు శాశ్వతం కాదు. ఎందుకంటే ఏ క్షణంలో మారేది తెలియదు, అశ్రితకు గురవుతుంది. తక్షణమే మీరు ఆ చర్య తీసుకోకపోతే మాత్రం మీ పదవికి మాత్రం ఖచ్చితంగా ఎసరు వస్తుంది.
పదవికి ఎసరు వస్తుంది?
తప్పకుండా మళ్ళీ మీరు విద్యార్థుల మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. మేమేమో గొంతమ్మ కోరికలు కోరుకోవట్లేము. మీరు ఏవైతే మేనిఫెస్టో వేసిరు, మేనిఫెస్టో వేసి ఇక్కడికి వచ్చి బదిలాడిరు మాకు విద్యార్థులకు చేస్తాం, మీకు 2 లక్షల ఉద్యోగాలు చేస్తాం, మాకు అప్పటికి నమ్మకం కలగలేదు. కానీ మాకేంటంటే అప్పుడు సరే ఏదో చేస్తేలే, గత 60 ఏళ్ళు మీరు చేసిన విధ్వంసం మాకు గుర్తే ఉంది ఇంకా కూడా. మరి 60 ఏళ్ళు విధ్వంసం చేసినా కూడా మరొక 10 ఏళ్ళు మేము ఒక ప్రాంతీయ పార్టీకి అవకాశం కల్పించినాం. మళ్ళీ ఆ ప్రాంతీయ పార్టీ కూడా మమ్మల్ని మా ప్రాంతం వారిని దొక్కి, కాలేజీ నారాయణరావు చెప్పినట్టుగా ప్రాంతం వారిని దొక్కి మమ్మల్ని దొక్కి పడేసారు. ఆ అణచివేతలకు మేము ముందుకు పోయి ఇవాళ ఆ పార్టీని ఓడించినాం. మళ్ళీ ఒకసారి మీ తెలంగాణ ఇచ్చిరనే సెంటిమెంట్తో మీకు ఒక అవకాశం ఇచ్చినాం. కానీ మీరు ఇంత దీన్ని నిర్లక్ష్యంగా ఉండి దీన్ని మళ్ళీ ఇట్లా మిస్యూజ్ చేసుకుంటారు. ఒకవేళ ఇట్లా యువతలో ఇలాంటి అసంతృప్తి ఎక్కువైందనుకో, ఖచ్చితంగా మాత్రం మీకు భవిష్యత్తులో తెలంగాణలో కాంగ్రెస్ ఉండేది అని చెప్పేసి చెప్పుకుంటాం. మీ గుర్తులు ఏమైనా ఉంటే అవి ఒక మ్యూజియంలో పెట్టుకుంటూ తప్పించి మీరు భవిష్యత్తులో ఉంటారనే విషయం అయితే లేదు. ఈ విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, తక్షణమే మీరు mega dsc 25,000 పోస్టులతో ప్రకటించాలి, గ్రూప్ 1 గ్రూప్ 2 పోస్టులను పెంచాలి.
ఏవైతే గ్రూప్ 1లో 1:100 అంటున్నామో అది 1:100 చేయాలి. చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వేకెన్సీస్, బేకప్ వేకెన్సీస్ మొన్న ఏవైతే 2 లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయని చెప్పి అనుకున్నామో మనం, ఆల్రెడీ ఒక కేసీఆర్ వేసిన కమిటీ కూడా చెప్పేసింది, నివేదిక ఇచ్చింది. సో ఆ 2 లక్షల ఉద్యోగాలను తక్షణమే మీరు నోటిఫై చేస్తూ రాబోయే వచ్చే సంవత్సరంలో కూడా ఏర్పడే ఖాళీలను కూడా ముందస్తు తీసుకుని అన్ని ఖాళీలను కూడా మాకు శ్వేతపత్రం విడుదల చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఆయనకి.
రైట్ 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 అమ్మా.
ఓకే.
ఏదైతే మనము నిరుద్యోగులు ఇక్కడ నుంచి నియోజకవర్గాలలో వెళ్ళి రాత్రి పగలు కష్టపడి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పొడగొట్టేసి కాంగ్రెస్ తీసుకొస్తే మాకు ఉద్యోగాలు వస్తాయి, మా భవిష్యత్ బాగుంటుందని ఆశిస్తున్నాము. వీళ్ళు మా కంట్లో కారం చల్లినట్టు చేస్తున్నారు. mega dsc అని మేనిఫెస్టోలో పెట్టిండ్రు. mega dsc 25,000 అన్నారు. కనీసం 18,000 నుంచి 20,000 కూడా వేయలే. మళ్ళా తర్వాత గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులలో గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచాలి. ఎందుకంటే ఏదో జిల్లాల విభజన జరిగింది, పోస్టులు ఎప్పటికప్పుడు రిటైర్మెంట్లు, ఇయర్ ఇయర్ రిటైర్మెంట్లు, ఆ లెక్కలు చూసి పోస్టులు వేసేస్తే 10 సంవత్సరాలు గత టీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేసింది. మాకు ఉద్యోగాలు ఇస్తే వస్తారని తెలంగాణ తెచ్చుకున్నాం. కనీసం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అన్న మాకు మంచి చేస్తుందని మేము ఆశిస్తే మా కంట్లో కారం చల్లినట్టు మా ప్రవర్తిస్తున్నారు. ఇది రాజకీయ నాయకులకు మంచిది కాదు. రాబోయే ఎలక్షన్లో మేము కరెక్ట్ మీకు సమాధానం చెప్తాం.
ఒక పక్క దీక్ష చేస్తున్నారు అశోక్ సారు, అయినా పోలీసులు భారీ ఎత్తున పోలీసులను పెట్టారు. ఎట్లా చూస్తున్నారు దీని అంశాలు?
భారీ ఎత్తున పోలీసు పెట్టినా కానీ మేమైతే శాంతియుతంగా, రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యయుతంగానే దీక్ష చేస్తాం. మా యొక్క నిరసన వ్యక్తం చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వాలు మెడలు వంచి మా యొక్క డిమాండ్లను నెరవేర్చుకుంటాం.
ఎట్లా చూస్తున్నారు రేపు నుండి ముట్టడి?
చలో టీఎస్పీఎస్సి శాంతియుత ముట్టడి జూలై 5 శుక్రవారం 10 గంటలకు అనేది విజయవంతంగా కాబోతుంది. ఈ తెలంగాణ అంటేనే విప్లవాల గడ్డ. ఇక్కడ ఉన్నటువంటి నీరుకు, గాలికి, ప్రతి దానికి ఆ ఉద్యమ లక్షణాలు ఉన్నాయి. మేమేం మాట్లాడుతున్నామంటే రేవంత్ రెడ్డి గారు, అయ్యా మేము పిహెచ్డీలు, ఎంఎస్సీలు ప్రతిదీ చేసుకుంటూ ఏం తినుకుంటున్నాం, బస్తీలో 5 రూపాయల కంట్రోల్ బియ్యం అది తినుకుంటూ మేము పోయి ప్రతి ఒక్కరిని చైతన్యపరిచి మిమ్మల్ని గెలిపించినామయ్యా. మీకు చేతులెత్తి దండం పెడుతున్నాం. ఏం పెడుతున్నాం అంటే మా గోడు వినండి, మాతో చర్చలు జరపండి. ఇదే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు లేనిది నువ్వేం పోరాటం చేసినావు, నువ్వు గెలిచినావా, నీకు రాజకీయ ఎజెండా ఉందా? మేమేం అడుగుతున్నామంటే ప్రతి దగ్గర మాకు జెన్కో ఆస్పిరెంట్స్, మేము పిహెచ్డి చేసి సిఎస్ఆర్లు క్వాలిఫై దాదాపు ఇంతమంది ఉంటే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్లకు 60% ఎలిజిబిలిటీ మార్కులు ఉంటేనే అప్లై చేసుకోవాలి. టీఎస్ జెన్కోలో, సింగరేణిలో 60% ఉంటేనే అప్లై చేసుకోవాలి. ఇది ఎక్కడ న్యాయం అండి?
అంటే మెరిట్ స్టూడెంట్స్,
60% ఉండాలంటే 60% ఎవరికి ఉంటుంది? 60% ఉన్నప్పుడు నువ్వు మొన్న బల్మూరి వెంకట్ గారు మాట్లాడారు, మరి డిఎస్సిలో పర్సంటేజ్ తగ్గించినావు, అంతా బిలో పావర్టీ లైన్ కింద ఉన్నవాళ్ళు, అంతా పేదవాళ్ళు, సామాజిక న్యాయం ఎవరుండ్రండి? ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఇల్లే కదా 90% ఉన్నది.
అవును,
మరి నువ్వు జెన్కోలో 60% ఎలిజిబిలిటీ అంటే పెడతావు. పెట్టిన తర్వాత నువ్వు 60% ఎలిజిబిలిటీ పెట్టిన తర్వాత దాన్ని నువ్వు ఏం చేసినావు? 60% పెట్టిన తర్వాత మళ్ళీ ఓపెన్ వాళ్ళకు ఒకటే, కేటగిరీ వాళ్ళకు ఒకటే, ఏజ్ రిలాక్సేషన్ ఇస్తావు, పోస్టల్ రిలాక్సేషన్ ఇస్తావు.
అందరికి ఒకటే కలిపారు.
మళ్ళీ ఇక్కడ నువ్వు అప్లై చేసుకున్న దానికి 60% అని పెట్టి మరి స్క్రీనింగ్ టెస్ట్ ఎందుకు? మళ్ళీ ఎగ్జామ్ పెట్టడం ఎందుకు?
ఓకే, రేపు మరి ఎట్లా, రేపు ఎట్లా ఉంటుంది ముట్టడి, ఎలా ఉండబోతుంది?
ఇక్కడ సింగరేణి వాళ్ళు ఏకమవుతున్నారు, జెన్కో వాళ్ళు ఏకమవుతున్నారు, ఇటు గురుకుల రిలిక్విష్మెంట్ వాళ్ళు ఏకమవుతున్నారు, డిఎస్సి వాళ్ళు, 46 జియో వాళ్ళు, ప్రతిదీ తెలంగాణ, యావత్ తెలంగాణ ఉన్నటువంటి 33 జిల్లాల్లో ఉన్నటువంటి నిరుద్యోగులు మొత్తం ఏకమై రేపు టీఎస్పీఎస్సీని శాంతియుతంగా ముట్టడించడానికి విద్యార్థులు కంకణం కట్టుకొని కంకణ బద్దులు అవుతున్నారు.
గ్రూప్స్ అంతే, రేపు ముట్టడి బరాబర్ ఉంటుంది.